మలేరియా నిర్మూలనపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందని శ్రీ పద్మారాం ఎల్ఎంఎఫ్ క్లబ్ అసోసియేషన్ ఆఫ్ ఏలియన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మలేరియా నిర్మూలనపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని జిల్లా గవర్నర్ ఐపీడీజీ దక్షిణాది రాష్ట్రాల కోశాధికారి వనం శ్రీనివాసరావు ఎల్ఎంఎస్ క్లబ్ అధ్యక్షులు తెలగాని వీరభద్రరావు సౌత్ మల్టిపుల్ కౌన్సిల్ ట్రెజరర్ శ్రీనివాసరావు పేర్కొన్నారు మలేరియా వ్యాధికి కారణాలు తెలుసుకొని నివారణోపాయాలు పాటిస్తే మలేరియాకు దూరంగా ఉండవచ్చని జిల్లా గవర్నర్ ఐపీడీజీ దక్షిణాది రాష్ట్రాల కోసాధికారి వరం శ్రీనివాసరావు ఎల్ఎంఎస్ క్లబ్ అధ్యక్షులు తెలగాని వీరభద్రరావు సౌత్ మల్టిపుల్ కౌన్సిల్ ట్రెజరర్ శ్రీనివాసరావు పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ రాజా ట్యాంక్ వద్ద ప్రపంచ మర్యాద దినోత్సవ సందర్భంగా శ్రీ పద్మారం ఎల్ఎంఎఫ్ క్లబ్ అసోసియేషన్ ఆఫ్ ఏలియన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఇంటి ఆవరణలో నీటి నిల్వలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని దోమతెరలను వాడాలని సూచించారు ఎవరైనా జ్వర పీడితులుగా ఉంటే సమీపంలోని ఆసుపత్రికి తీసుకువెళ్లాలని సూచించారు ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పెంకి గోవిందరాజులు డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ పెంకే శివకుమార్ డిస్టిక్ క్యాబినెట్ ట్రెజరర్ వైఏ కిరణ్ కుమార్ డిస్టిక్ మన్యం దుర్గ సుభద్రా క్లబ్ పద్మారావు వైస్ ప్రెసిడెంట్ కాకరపల్లి వెంకట శ్రీనివాస్ మేము సైతం మీకోసం ప్రెసిడెంట్ ఎంవివి గణేష్ తదితర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు కాకినాడ అధ్యక్షులైన తెలంగాణ వీరభద్ర గారి అధ్యక్షతన ఈరోజు మరి ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని మరి ప్రజల్లో ఒక అవగాహన కోసం ఏర్పాటు చేయడం జరిగింది మరి మలేరియా అనేది ఎంత ఉధృతంగా ఉంటుందో మన పూర్వకాలంలో చూసాం మరి ఏజెన్సీలో కూడా ఇంకా మలేరియా ఇంకా చాలా ఎక్కువగా ప్రబలుతుంది కానీ మరి మలేరియాని మరి కంట్రోల్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దోమతరలు వాడాలి అలాగే ఇంటి చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి దోమలను పెరగకుండా చూసుకోవాలి ఇవన్నీ కూడా మన మేజర్స్ అన్నీ కూడా మనం ఇట్లన్నిటిని కూడా పాటిస్తే మనకి మలేరియాని అంతం చేయవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మలేరియా మీద అవగాహన కల్పించుకోవాలని కోరుతున్నాం ఈ యొక్క కార్యక్రమంలో మరి అధ్యక్షులైన తెలంగాణ వీరభద్ర గారు అలాగే దీనికి ముఖ్య అతిథిగా జిల్లా గవర్నర్ పెంకే గోవిందరాయలు గారు డిస్టిక్ క్యాబినెట్ సెక్రటరీ శివకుమార్ అలాగే డిస్టిక్ పిఆర్ఓ సుభద్ర గారు పద్మారాం క్లబ్ సెక్రటరీ ప్రసాద్ అలాగే పద్మారాం వైస్ ప్రెసిడెంట్ కాకరపల్లి వెంకట శ్రీనివాసు అలాగే కిరణ్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు పాల్గొని దీని మీద చాలా అవగాహన కల్పించడం జరిగింది మరి ఇలాంటి కార్యక్రమాలు పద్మారాం క్లబ్ వారు ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ జనాల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి వీళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అలయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎల్ఎంఎఫ్ క్లబ్ పద్మరాం శ్రీ పద్మరామ్ క్లబ్ వారు నిర్వహిస్తున్న మలేరియా గురించి ఈరోజు మనం మలేరియా గురించి అందరికీ కూడా కార్యక్రమం చేపట్టడం జరిగింది దీన్ని మళ్ళీ అదే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం అసోసియేషన్ ఆఫ్ ఎలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ జరిపిన శ్రీ పద్మనాం ఎల్లమెక్కల కాకినాడ తరఫున ఈ మలేరియాని అంతం చేయాలనే కార్యక్రమం మీద అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది అది జనరల్గా ఎనాఫినిస్ అనే దోమ వల్ల ఇది వ్యాధి సంక్రమిస్తుంది ఎక్కువగా వర్షాకాలంలో ఈ వ్యాధి ఎందుకంటే నీటి నిల్వలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో ఎక్కువ ఈ దోమ కొట్టడం వల్ల ఆ ప్లాస్ట్ అనేది పారాయణజీ వలన ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతుంది అంటే ఇటు వంట వర్షాకాలంలో మనం ఈ నిల్వలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఒకవేళ నిల్వలు ఎక్కడన్నా ఉండే పరిస్థితుల్లో ఉన్నా కూడా దానికి సంబంధించిన యూ క్యారెంట్ మందులు కొంచెం మనం స్ప్రే చేసుకోవడం కానీ కొన్ని కొన్ని ఎక్కువ చెరువులాగే ఇలాంటి పరిదేశాల్లో గంబూజియా చేపలు ఉంటాయి వాటిని మనం పెంచడం వల్ల ఈ లార్వా అనేది తీసేస్తుంది తప్పు తింటుంది అన్నమాట మీరు అటువంటి గారం తీసుకుని అందరూ కూడా ఈ నీటి నిల్వలు అనేది మేజ మేజర్గా లేకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ